హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టమాటా పచ్చిమిర్చితో చింతకాయ పచ్చడి తాలింపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. చింతకాయ పచ్చడి తాలింపుకి కావాల్సిన ఐటమ్స్ అండి. చింతకాయ పచ్చడి అండి, ఒక పెద్ద ఉల్లిపాయ అంత చింతకాయ పచ్చడి తీసుకున్నానండి నేను. ఈ తాలింపు గింజలు, ఇంగువ, ఇగండి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎనిమిది ఈ చింతకాయ పచ్చడికి ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తినేట్టయితే ఇంకొంచెం తీసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించుకోవచ్చు. నేనైతే ఎనిమిది తీసుకున్నాను. ఇగండి మీడియం సైజు రెండు టమాటాలు, రెండు ఎండుమిర్చి, ఒక మూడు స్పూన్ల ఆయిలు, కొద్దిగా కరివేపాకండి. ముందుగా స్టవ్ వెలిగించి మంట సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని దాంట్లో ఈ పచ్చిమిర్చి టమాటా శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు చేసుకున్నానండి. ఈ బాండీలో ఇవి వేసేద్దామండి. ఒక స్పూన్ ఆయిల్ వేద్దామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా కలిపి ఇలా మూత పెట్టుకొని సన్నగా మగ్గనిద్దామండి. అవి మగ్గిన మగ్గినాక చూపిస్తానండి మీకు. మధ్య మధ్యలో వాటిని కదుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి అడుగున. ఇదిగోండి టమాటా పచ్చిమిర్చి ఇలా మగ్గిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసి ఇది కొంచెం చల్లారనిద్దామండి. చల్లారాక మిక్సీలో పట్టుకోవడం చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి చల్లారింది కదండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేద్దామండి. ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు, చింతకాయ పచ్చడి, ఈ టమాటా పచ్చిమిర్చి వేయించిన టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టాలండి. పట్టినాక చూపిస్తాను. ఇదిగోండి ఇదంతా ఇలా మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకున్నా అండి. నేను వాటర్ ఏమి వేసే పని లేదండి, టమాటా ఉంటుంది కదండి, ఇలా జారు వచ్చేస్తుంది. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఈ చింతకాయ పచ్చడి వెనకటి రోజుల్లో చిన్న పిల్లలకి ఈ మామూలు జాడీలో పచ్చడి వేడి వేడి అన్నంలో వేసి నెయ్యి వేసి పెట్టేవాళ్ళండి. ఫస్ట్ రెండు ముద్దలు అలా పెడితే పిల్లలకి వేస్తుంది, ఆకలి పెరుగుతుందని, పొట్ట క్లియర్గా ఉంటుందని చెప్పేసి అప్పుడు మన పెద్దవాళ్ళు అలా చేసేవాళ్ళండి. ఇప్పుడైతే అలా పెట్టడం లేదనుకోండి. కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని రెండు ముద్దలు ఒక చింతకాయ పచ్చడితో తింటే మనకి అరుగుదల బాగుంటుందండి. ఇప్పుడు ఇది తాలింపు ఎలా వేయాలో చూపిస్తాను. ఎందుకంటే స్టవ్ మీద బాండీ పెట్టి ఇప్పుడు మూడు స్పూన్ల ఆయిల్, ఇందాక టమాటా పచ్చిమిర్చి వేయించడానికి ఒక స్పూన్ వేసాను కదండి, అది కాక తాలింపుకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మా ఛానల్లో పెరుగుతోటి చింతకాయ పచ్చడి తాలింపు అని ఒక వీడియో పెట్టానండి. చూడకపోతే ఎవరైనా మా ఛానల్లో ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా మామూలు వేరుశనగ గుళ్ళు పచ్చెనగపప్పు వేసి తాలింపు వేసుకోవచ్చు, ఎండుమిర్చి ధనియాలు వేసి తాలింపు వేసుకోవచ్చు, రకరకాలుగా తాలింపు వేసుకోవచ్చు అండి చింతకాయ పచ్చడి. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ వేడైంది. తాలింపు గింజలు, ఎండుమిర్చి ఇలా తుంచేసుకుందామండి. రెండు ఎండుమిర్చి, ఇంగువండి, కొంచెము చిటికెడు ఇంగు వేసుకుందామండి. అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగు వేస్తే మంచి వాసనను టేస్ట్ బాగుంటుందండి. కొంచెం చిటికెడు ఇంగువ. ఇదిగోండి తాలింపు గింజలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసాక ఇలా మూత పెట్టండి, కింద మీద పడకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సీలో పట్టించుకున్న చింతకాయ పచ్చడి ఇలా ఒక అర నిమిషం ఇలా నూనెలో మగ్గిద్దామండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇలా ఒక అర నిమిషం ఇట్లా నూనెలో ఇలా మగ్గిద్దామండి. మగ్గిస్తే చట్నీ అయిపోతుందండి. చూసారు కదండి, ఎంతో రుచిగా ఉండే చింతకాయ పచ్చడి టమాటా పచ్చిమిర్చి తాలింపు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా తాలింపు వేసి చూసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.